ఇవేమో కోడి పుంజులు, ఇవి ఎద్దులు, కొంగ, హంసలు, చూడండి చేప, ఎద్దు, బాతులు. ఇవన్నీ సిమెంట్తో తయారు చేసి ఉన్నాయన్నమాట. పెయింట్లు కూడా వేయలేదు ఇవి. చేపల పిల్లలు, సీతారామచంద్ర విగ్రహాలు, రామ సీతారామచంద్ర లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు, విఘ్నేశ్వరుడు. ఇవి ఎద్దులు కూడా, ఇవి ఆవు దూడ, ఇవి ఆవు దూడలు అనమాట. చెవుల పిల్లి, నెమలి, ఇవి ఏనుగులు, బాతులు, కోడి పుంజులు చూడండి ఒకసారి, కోడి పుంజులు ఇవన్నీ. ఇదేమో గౌతమ బుద్ధుడి విగ్రహం అన్నమాట. సరస్వతీదేవి, విఘ్నేశ్వరుడు విగ్రహ, సింహం, ఏనుగు బొమ్మలు ఇవన్నీ. ఆంజనేయ స్వామి, హనుమాన్, అంబేద్కర్ విగ్రహం. ఇంకోటి ఒంగోలు ఎద్దులు చూడండి, ఇవి తీసుకొస్తున్నారు. ఇంకో ఇంకోటి వన్ టూ త్రీ ఫోర్.
కొద్దిగా వెళ్తే సరిపోతాయి.
ఒంగోలు జత ఎద్దులు అన్నమాట. ఒంగోలు నుంచి వచ్చి తయారు చేయించుకున్నారు ఇవి. ఒంగోలు తీసుకెళ్తున్నారండి, ఇప్పుడు డెలివరీకి రెడీగా ఉన్నాయి.
నాకు ఇల్లు వెళ్ళాలి, చెప్పండి.
ఒంగోలు ఎద్దులు
మరి
సేమ్ రియల్ ఎద్దులాగానే ఉన్నాయి చూసారండి ఇవి.
బాగున్నాయండి. అవి ఎద్దులు చూసుకో.
ఆ లక్ష
ఇవి కింద నుంచి ఇదేమో కాలు ఎలా మడత పెట్టుకుని ఉన్న ఎద్దు ఇది, అదేమో నార్మల్గానే ఉందిలేండి.
ఇద్దరు పొడి రెడీ చేస్తున్నాను రేపు
ఇదిగో చూడండి ఆ ఎద్దులు ఇవి సంక్రాంతి పోటీకి రెడీ చేశారు వీటిని.
మేస్త్రి గారు.
ఇంకా తయారు చేసింది ఈయన. ఏమన్నా మీ పేరేంటి సార్?
వర్మ అండి.
వర్మ గారు అంటే ఇవి ఎద్దులు తయారు చేసినందుకు. ఏ ఊరండి ఇవి?
సిద్ధాంతం అండి.
సిద్ధాంతం నుంచి తయారు చేశారు ఇవి. అన్నీ అక్కడికైనా ఆర్డర్ ఒంగోలు వెళ్తాయండి ఇవి.
ఒంగోలు అండి, ఒంగోలు కార్పొరేషన్ కండి, హైవేలోని సెంటర్ మార్జిన్లో పెట్టడం sir.
Okay okay, thank you. చాలా బాగున్నాయి సార్ ఎద్దులు ఇవి.
Thank you అండి, thank you. తీసుకోండి సార్.
పద్మావతి శిల్ప కళా నిలయం, ఒంగోలు ఎద్దులు ఇవి. జీవకళ ఉట్టిపడేలాగే ఉన్నాయండి ఇవి ఎద్దులు రెండు కూడా జత. చాలా ఆనందంగా అందంగా కూడా ఉన్నాయి. చూసిన వెంటనే కూడా మనుషుల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి.
గురుగారు సార్ మీ నెంబర్ చెప్పండి.